నసురుల్లాబాద్ మండల కేంద్రంలోని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు, ఆపరేషన్ సింధూర్పై చేసిన వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ ఆధ్వర్యంలో సీఎం దిష్టిబొమ్మ దహన కార్యక్రమం ఆదివారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ కార్యకర్తలకు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అగ్రో ఇండస్ట్రియల్ చైర్మన్ కాసుల బాలరాజ్ వాహనాలను అడ్డుకునే ప్రయత్నం చేయగా పోలీసులు వారిని పక్కకు తరలించారు. ఎమ్మెల్యే వాహనం వెళ్లే సమయంలో నాయకులు రేవంత్ రెడ్డి సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క దిష్టిబొమ్మను దహనం చేయడానికి పోతే ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ గారు అడ్డుకోవడం జరిగింది. గతంలో కూడా ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు కూడా పోలీస్ శాఖ వారు అడ్డుకోకపోవడం కేవలం ఉద్దేశపూర్వకంగానే దేశ సైనికులను అవమానించినటువంటి సంఘటనకు కూడా వీళ్ళు అడ్డుకోవడం అనేది చాలా బాధ కలిగిస్తున్న విషయం. నిన్న రేవంత్ రెడ్డి గారు జూబ్లీహిల్స్ రోడ్ షోలో మాట్లాడుతూ పాకిస్తాన్ వచ్చి ఇండియా నడ్డి విరగొట్టిందని మాట్లాడుతా ఉన్నాడు. సిగ్గుండాలే. ప్రపంచం మొత్తం ఆపరేషన్ సింధును పొగుడుతూ ఉంటే మన సీఎం గారు మాత్రం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం, ఒక వర్గాన్ని మెప్పు కోసం మా పూరా దేశంలో ఉన్నటువంటి సైనిక వ్యవస్థను, దేశాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడడం అనేది ఈ కాంగ్రెస్ పార్టీ నిజ స్వరూపానికి నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు సైనికుల పైన కూడా రాజకీయాలు చేస్తారా? ఈ కాంగ్రెస్ పార్టీకి సిగ్గుండాలి. ఇప్పటికే దేశంలో అల్లకల్లోలు జరుగుతూ అల్లకల్లోలు సృష్టిస్తూ హిందూ దేవుల పైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి మరి చర్యలు తీసుకోవడం చేత కాదు కానీ, రైతులు నష్టపడడం, వీటికి నష్టపరిహారం ఇవ్వడం చేత కాదు కానీ, ఓట్ల కోసం ఒక వర్గాన్ని సంతృప్తి పరచడం కోసం దేశ సైనిక వ్యవస్థని అవమానపరచడం అనేది ఏదైతే ఉందో యావత్ భారతదేశం కూడా ఖండిస్తూ ఉన్నది ఈరోజు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు చేసిన వ్యాఖ్యలను వెనుకకు తీసుకోవాలి. ఓట్లు ఓట్ల రాజకీయాల కోసం మన దేశ సైనిక వ్యవస్థను అవమానించడం అనేది మీకు సమంజసం కాదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలందరికీ కూడా, దేశ ప్రజలను కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. C M C M C M.